Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు గుత్తి వంకాయ కూరని బెల్లం వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీని మా అత్తయ్య గారు వాళ్ళ ఆడపడుచు బాగా ఎక్కువగా చేసేవారంట. పాతకాలపు పద్ధతిలో ఈ టేస్టీ గుత్తి వంకాయ బెల్లం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి టేస్ట్ చేశారంటే అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం ఈ గుత్తి వంకాయ కోసం మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు మినపప్పును వేసుకోవాలి. నార్మల్ పొత్తు మినపప్పు అయినా పర్వాలేదు, లేదంటే ఇలా సాయి మినపప్పు అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు కారానికి తగినట్టుగా ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి ఈ ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీ మొత్తానికి ఇప్పుడు వేసుకున్న ఎండుమిర్చి కారం సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి అలాగే మినపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక 4 మీడియం సైజు గల ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం మరీ చిన్నవి అక్కర్లేదు, మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్స్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఏ సైజులో కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టుకుని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అన్నవి చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఈ విధంగా మనకు సాఫ్ట్గా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమంని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఎండుమిర్చి చల్లారేలోపు మనం వంకాయలను కూడా కట్ చేసుకుని పెట్టుకుందాము. నేను ఒక 300 గ్రామ్స్ వరకు వంకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా అన్నీ కూడా ఒకే సైజులో ఉండేటట్టు చూసుకుంటే వంకాయ కర్రీ మనకు ఒకే లెవెల్గా మగ్గుతుంది, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా గిన్నెలోకి వాటర్ తీసుకుని సాల్ట్ వేసుకుని ఆ వాటర్లోకి మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకుంటే కనుక వంకాయల్లోని కండ్ర రాదు, అలాగే కలర్ కూడా మారదు. ఇలా మనం గుత్తి వంకాయలకి నార్మల్గా కట్ చేసుకుంటూ ఉంటాం కదా ప్లస్ షేప్లో, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముచ్చుకి కొద్దిగా పొడుగ్గా ఉంటే కనుక కొంచెం ముచ్చుకుని కట్ చేసుకుని తర్వాత ఇలా మనం ప్లస్ సింబల్లో ఈ వంకాయలు అన్నిటినీ కట్ చేసుకోవాలి. అలాగే వంకాయలు కట్ చేసుకున్నప్పుడు మధ్యలో ఏమైనా పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా లేత వంకాయలు అయితే కనుక ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా నల్ల వంకాయలు అయినా పర్వాలేదు, లేదంటే తెలుపు వంకాయలనైనా కూడా తీసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా అన్ని వంకాయలని కూడా కట్ చేసేసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ని గ్రైండ్ చేసుకుందాం. దానికోసం మిక్సీ గిన్నె తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న మినపప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయ మిశ్రమంను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 6-7 వరకు వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం సాల్ట్ ముందే వేసేసుకున్నాం కాబట్టి సాల్ట్ వేసుకోని అవసరం లేదు. చూసుకుని లాస్ట్లో తక్కువైతే వేసుకోవచ్చు. చూడండి, ఎంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మనకు గుత్తి వంకాయల్లోకి ఆనియన్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఈ వంకాయల్లోకి డిప్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఈ వంకాయలను ఓపెన్ చేసుకుంటూ వీలైనంత పేస్ట్ని వంకాయల్లోకి కూరేసుకోవాలి. అన్ని వంకాయల్లో కూడా ఇలా ఉల్లిపాయ పేస్ట్ని కూరుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇదంతా ఇప్పటి వరకు సేమ్ గుత్తి వంకాయ ప్రాసెస్లోనే ఉంది కదండి. ఇక నుంచి కొంచెం ప్రాసెస్ మారుతుంది. ఇదే విధంగా ఈ వంకాయలు అన్నిటిలో కూడా ఇలా ఆనియన్ పేస్ట్ పెట్టేసుకున్న తర్వాత మిగిలిన ఆనియన్ పేస్ట్ ఉంటే కనుక మనం దీనిని కర్రీలోకి ఉపయోగించేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కూరుకు పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకోవాలి. వంకాయలు విడిపోకుండా చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వంకాయలు అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడే ఇలా యాడ్ చేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ వంకాయలు పేస్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయల్ని మగ్గించుకోవాలి. అప్పుడు వంకాయలు మరీ సాఫ్ట్గా మగ్గవవు కానీ కొద్దిగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు అంత నిమ్మకాయను తీసుకుని కొద్దిగా వాటర్లో నానబెట్టుకుని అప్పుడు ఈ చింతపండు నీళ్ళను వేసుకోవాలి. ఈ వంకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళు, అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు బెల్లం, లేదంటే మీరు తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వరకు బెల్లం తురుమును వేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం అలాగే బెల్లం తురుము బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకుని వంకాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ కనీసం ఒక 10 to 15 minutes లోపు మనకు కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ బెల్లం కూర రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఈ వంకాయలతో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక గుప్పెడ వరకు వేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని స్టవ్ ఆపేసుకుని దీనిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ బెల్లం కూర రెడీ అయిపోయింది. నార్మల్గా ఎప్పుడూ చేసుకునే గుత్తి వంకాయలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలకి కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. కావాలి అంటే ఈ కర్రీని కుక్కర్లోనైనా కూడా చేసుకోవచ్చు, కానీ నేను తీసుకున్నవి నల్ల వంకాయలు కాబట్టి త్వరగానే మగ్గిపోతాయని నేను ఇలా డైరెక్ట్గా ప్రిపేర్ చేసేసుకున్నాను. మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.